శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారికి రేపు జూన్ 17వ తేదీ మంగళవారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనే పూర్తి వివరాలను మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి దాకా చూడండి, అన్ని విషయాలు మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. కుంభరాశి రాశిచక్రంలో 11వ రాశి. ఈ కుంభరాశికి అధిపతి గ్రహాలలో శనిదేవుడు. రేపటి రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూసినట్లయితే ముఖ్య కార్యాలపైన మీరు అయితే పట్టును సాధిస్తారు. ముఖ్యంగా రేపటి రోజున అపరిచితులను మీరు ఆశ్రయించవద్దు. ఉద్యోగంలో మీరు అయితే మంచి పేరుని తెచ్చుకుంటారు. చంచలత్వం లేకుండా మీరు అయితే నిర్ణయాలను తీసుకోవాలి. రేపటి రోజున గందరగోళమైనటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా కుటుంబ సభ్యుల సూచనలు మీరు తీసుకోవడం ద్వారా మీకు మంచి జరుగుతుంది. మీ కుటుంబ సభ్యుల సూచనలు రేపటి రోజున పనిచేస్తాయి. ఆర్థిక స్థితి అనేది రేపటి రోజున బాగుంటుంది. అదృష్టయోగం కనబడుతోంది. నూతన కార్యాలను మీరు అయితే ప్రారంభించండి. రేపటి రోజున మనోబలం చాలా అవసరం. పరిస్థితులు మిశ్రమంగా ఉంటాయి. లోతుగా మీరు ఆలోచించవద్దు. మొహమాటం ఏమాత్రం పనికిరాదు. రేపటి రోజున కొన్ని ఆపదలు పొంచి ఉన్నాయి. సమష్టిగా మీరు అయితే మీకు ఉండే కష్టాలను అయితే ఎదుర్కోవాలి. ఉద్యోగంలోనూ ఓర్పు మిమ్మల్ని రక్షిస్తుంది. వ్యాపారం రేపటి రోజున అనుకూలంగా మారుతుంది. నూతన ప్రయత్నాలు మీరు కొంతకాలం వాయిదా వేయడం మంచిది. కుంభరాశి వ్యక్తులకు రేపటి రోజున గతంలో మీరు చేసినటువంటి పనుల వలన ఎవరైనా వాటి వలన ఆదాయం రాక బాధపడుతున్న వాళ్ళు ఉంటే గనుక వాళ్ళకి రేపటి రోజున ధనప్రాప్తి కనిపిస్తోంది. వాటి నుండి ఫలితాలను మీరు అందుకునే అవకాశం బలంగా కనబడుతూ ఉంది. అలాగే మీరు వ్యక్తిత్వ పరంగా కూడా రేపటి రోజున ఎక్కువ మందిని కూడా కలుసుకుంటారు. రేపటి రోజున మీరు ప్రశాంతంగా కూల్గా ఉండేటటువంటి పనులలో నిమగ్నం అవ్వండి. మీకు ఇదివరకంటే కూడా రేపటి రోజున ఆర్థికంగా బాగుంటుంది. మీ దగ్గర తగినంత డబ్బు అనేది కూడా ఉంటుంది. కొత్తగా మీరు కొన్ని కార్యక్రమాలలో పాల్గొంటారు, సక్సెస్ను సాధిస్తారు. రావలసిన డబ్బులు చేతికి అందే అవకాశం ఉంది. ఉద్యోగులకు చిక్కులేమైనా ఉంటే అవి తొలగిపోతాయి. పని ఒత్తిడి నుండి మీరు బయటపడతారు. తోటి సహ ఉద్యోగుల నుండి సహాయ సహకారాలు మీరు పొందుతారు. శత్రువులు కూడా ఇప్పుడు తగ్గిపోతారు. మెరుగైన ఆరోగ్యం కోసం మీరు యోగా, ధ్యానం, వ్యాయామం లాంటివి చేయడం ప్రారంభించండి. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు పాటించాలి. ఇక రేపటి రోజున ఏ విషయంలో కూడా తొందరపాటు నిర్ణయాలు మీరు తీసుకోకూడదు. మీకోసం సమయాన్ని పొందుతారు. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశం కనిపిస్తోంది. ఇంట్లో ప్రశాంతకరమైన వాతావరణం చేకూరుతుంది. మీకు అనుకూలంగా కుటుంబ సభ్యులు ప్రవర్తిస్తారు. బంధువుల నుండి మీరు ఒక శుభవార్తను వినే అవకాశం కనిపిస్తోంది. వ్యాపారులకు మంచి సమయం కుదురుతుంది. మీరు చేస్తున్న వ్యాపారంలో ఉండే సమస్యలు పరిష్కారం అవుతాయి. ముఖ్యంగా పార్ట్నర్షిప్ వ్యాపారంలోనూ లాభాలు కనిపిస్తూ ఉన్నాయి. ఆర్థికపరమైనటువంటి లావాదేవీలు రేపటి రోజున సక్రమంగా సాగుతాయి.
ఉత్తమ కార్యాచరణకు రేపటి రోజున అనుకూలమైన కాలంగా నడిపిస్తోంది. విశేష కార్యసిద్ధి ఉంటుంది. ఉద్యోగంలో మీకు విజయం లభించనుంది. ముఖ్యంగా రేపటి రోజున అధికారుల ప్రశంసలు మీరు పొందే అవకాశం ఉంది. నూతన ప్రణాళికలు మీరు సిద్ధం చేసుకుంటారు. వ్యాపారపరంగా బలం పెరుగుతుంది. బంధుమిత్రులతో కలిసి మీరు రేపటి రోజున చక్కగా టైం స్పెండ్ చేస్తారు. మీ కారణంగా కొంతమంది వ్యక్తులకు మేలు జరగబోతూ ఉంది. ఆదర్శవంతమైనటువంటి జీవితాన్ని మీరైతే గడుపుతారు. ఉద్యోగంలో పదవీ లాభం సూచితం. రేపటి రోజున కుంభరాశి వారికి వ్యాపారంలో మిశ్రమంగా ఉండబోతోంది. పట్టుదలతో మీరు లక్ష్యాన్ని చేరుతారు. దీర్ఘకాలిక ప్రయోజనాలు మీకు కలుగుతాయి. భవిష్యత్తు శుభప్రదంగా మారుతుంది. ముఖ్యమైనటువంటి కార్యాలలో మీరు శాంతంగా వ్యవహరించాలి. కొన్ని పనులు రేపటి రోజున మధ్యలో ఆగే ప్రమాదం ఉంది. రుణ సమస్యల నుండి మీరు బయటపడతారు. రేపటి రోజున కలహాలకు మీరు ఏమాత్రము అవకాశం ఇవ్వవద్దు. చంచలత్వం లేకుండా మీరు రేపటి రోజున నిర్ణయాలు తీసుకోవాలి. కుటుంబ సభ్యుల సూచనలు మీకు పనిచేస్తాయి. ముఖ్య కార్యాలపైన పట్టు సాధిస్తారు. ఉద్యోగంలో మంచి పేరు తెచ్చుకుంటారు. ఉద్యోగంలోనూ ఓర్పు మీకు రేపటి రోజున రక్షిస్తుంది. వ్యాపారం అనుకూలంగా మారుతుంది. పరిస్థితులు మిశ్రమంగా ఉన్నాయి. మీరు లోతుగా ఆలోచించిన తర్వాతనే నిర్ణయం తీసుకోవాలి. మనోబలం అవసరం. కుంభరాశి వారికి రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. రేపటి రోజున కుంభరాశి వారు పంచముఖ హనుమత్ సూత్రపారాయణ చేయడం మంచిది. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.